పెంచ అయితే బాగా కాలుతుంది. రొట్టె అయితే వేసుకుందాము. రొట్టె అయితే కాలేదే, బట్ట తీసుకొని నీళ్ళతో అంటించుకొని రొట్టెని అయితే అలుక్కుందాం. ఇట్లా చూడండి, మంట బాగుండేదానికి రొట్టె బాగా కాలేదే.
చూడండి
palakuraeggcurry మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చేదే. చూస్తున్నాక నేను నోరైతే ఊరుతుంది.
ఫ్రెండ్స్ అందరికి
ఈ రోజు నేనైతే palakuraeggcurry అయితే చేస్తాను. ఈ పాలకూర ఎగ్ కర్రీలోకి సద్ద రొట్టె చాలా బాగుంటది. ఈ రోజు అయితే నేను అదే చేస్తా. అందులో వచ్చేసి మా ఆయన మొన్నటి నుంచి కూడా ఒకటే అడుగుతాడు, సద్ద రొట్టె ఎగ్ కర్రీ చేసి చాలా బాగుంటదని అడుగుతుంటే ఈ రోజు మా ఆయనతోటి పాలకూర తెప్పించుకున్నాను, కోడిగుడ్లు కూడా తెప్పించుకున్నాను. ఇప్పుడైతే వంట రెడీ చేసుకుందాం.
నేనైతే
రండి. పాలకూర ఎగ్ కర్రీలోకి 2 పాలకూర కట్టలు అయితే తెచ్చుకున్నాను. ఈ రెండు వచ్చేసి 10 రూపాయలు ఒక్కొక్క కట్ట, 5 రూపాయలకు ఒక కట్ట. అందులో వచ్చేసి మా తోటలోన మొన్న వానల కాలం అయితే పాలకూర వేసుకునేటిమి, కానీ ఇంకా అయిపోయేది అయితే మరి వేసుకుందామంటే మా ఆయన ఇంకా విత్తనాలు అయితే తీసుకురాలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా వేసుకుంటాము. ఇప్పుడు ఈ పాలకూరని అయితే నీళ్లు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాం. పాలకూరని అయితే నీళ్ళు ఎక్కువ పోసుకొని ఇట్లా బాగా నీట్గా అయితే కడుక్కోవాలా. మనకి ఇప్పుడు పాలకూర ఎగ్ కర్రీలోకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాము. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర ఆవాలు, బిర్యానాకు, చెక్క, ఒక చెంచా ధనియాల పొడి, 2 ఉల్లిగడ్డలు ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలా, 2 టమాటాలు ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలా, ఒక 10 పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా, ఒక చెంచా అల్లం పేస్టు, ఒక 10 ఎల్లిపాయలు పొట్టు తీసుకుండగా అట్టే పెట్టుకోవాలా. ఇప్పుడైతే తిరువాతకి వేసుకుందాం.
పాలకూర
అయితే చిన్నగా కట్ చేసుకుందాం. పాలకూరని అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాలకూరని కొత్తిమీరని రెండు కలిపి మిక్స్ అయితే పట్టుకుందాము. దీంట్లో కలుపుకుందాము కొత్తిమీరని అయితే. నేనైతే పాలకూరని కొత్తిమీరని అయితే బాగా మెత్తగా అయితే మిక్స్ పట్టుకొచ్చుకున్నాను. అందులో వచ్చేసి మనం పట్టుకునేటప్పుడు కొన్ని నీళ్లు పోసి అయితే పట్టుకోవాలా, ఎందుకంటే ఉత్త పాలకూర అయితే మెత్తగా కాదనమాట. అందుకనే కొన్ని నీళ్ళు పోసి పట్టుకుంటే ఇట్లా మెత్తగా అయితే అవుతుంది. పక్క పెట్టుకుందాం.
4 చెంచాలు
చాలా మంచి నూనె అయితే పోసుకుందాము.
నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుందాము. నూనె అయితే బాగా కాగేదే, జీలకర్ర వేసుకుందాం. చెక్క, బిర్యానాకు, ఎల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కలుపుకుందాం వీటిని. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగయ్యేంత వరకు పెట్టుకొని తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా ఇవే. దీంట్లోకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, టమాటాలు, ఒక చెంచా పసుపు, 2 చెంచాలు కారం, ఒక చెంచా ఉప్పు, సరిపోయేంత చూసుకొని అయితే వేసుకోవాలా. కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుందాం. కొద్దిగా కలుపుకుందాం దీన్ని. బాగా 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. పట్టుకున్న పాలకూరని అయితే వేసుకుందాము. పాలకూరని అయితే వేసుకున్నాం కదా, ఇదే మిక్స్ గిన్నెలోన ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుందాము. ఓ 10 నిమిషాలు అయితే బాగా ఉడకబెట్టుకుందాము. పాలకూర అయితే ఉడుకుతుంది. అంతలోపు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అయితే నూనెలోనే వేపుకుందాము. ఒక చెంచా నూనె అయితే పోస్తా. దీంట్లోకి వచ్చేసి పసుపు వేసుకుందాం. ఒక చెంచా పసుపు, ఒక చెంచా కారం. కారము పసుపు బాగా పట్టుకునేటట్లయితే వేపుకోవాలా. కోడిగుడ్లు అయితే వేసుకుందాం. వేపి పెట్టుకున్న కోడిగుడ్లు ఇట్లా ఒక్కోటి వేసుకుని అయితే కొద్దిగా కలుపుకోవాలా. నిదానంగా అయితే కలుపుకోవాలి వీటిని.
ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మనకైతే palakuraeggcurry అయితే ఉడికేదే. ఇప్పుడైతే తీసుకుందాము. చూడండి, palakuraeggcurry మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చేదే. చూస్తున్నాగానే నోరు అయితే ఊరుతుంది, అంత బాగా అయితే వచ్చేదే. తీసుకొని పక్కకైతే పెట్టుకుందాం. ఇది ఉడికేది కదా, సద్దరొట్టె అయితే. ఈ పిండి అయితే ఈ రోజు అయితే మా ఆయన ఇసిరించుకొని వచ్చాడా. ఇవి వచ్చేసి 6 సేర్లు పిండి అనమాట. 4 సేర్లు సద్దులు, 2 సేర్లు బియ్యము, రెండు కలిపి అయితే ఇసిరించుకొని వచ్చాడా. బియ్యం ఏంటికేస్తామంటే రొట్టె అనేది కొంచెం తెల్లగా ఉంటది, అందులో వచ్చేసి మెత్తగా కూడా ఉంటది. మాకి రోజు రోజు సాయంత్రం ఇంకా ఒక్క రోజు లేకుండా రోజు సాయంత్రం పూట అయితే రొట్టె ఖచ్చితంగా కావాల్సిందే. ఒక్క రోజు లేకపోతే ఇంకా మా ఆయన ఈ రోజు రొట్టె చేసలేవా అని అడుగుతుంటాడు. పిండి అయితే ఇట్లా మెత్తగా అయితే పట్టించుకోవాలా. ఇట్లా మెత్తగా ఉంటే రొట్టె అనేది బాగా వస్తది. చూడండి, నాకు 6 సేర్లు పిండిలేకి అంటే ఈ బకెట్ అనమాట. ఈ బకెట్ అయితే బాగా పడుతుంది నాకు. ఇంకా ఇసిరించుకొచ్చుకున్నప్పుడల్లా 6 సేర్లు అయితే నాకు ఇసిరించుకొచ్చుకుంటాను. ఎందుకంటే ఇంకా నాను మా ఆయనే కాబట్టి మా శివాజీ మా చిన్న అబ్బాయి బూ తింటారు వాళ్ళు అన్నము. మా ఇద్దరు ఇంకా రోజు రొట్టె కాబట్టి ఖచ్చితంగా 6 రెట్లు అయితే చేస్తాను. ఈ పిండి అయితే వారం రోజులు లేదా 10 రోజులు అయితే అవుతుంది. నాను వచ్చేసి రోజు 6 రెట్లు అయితే వేస్తా. ఒకటి 2 నాకి, 2 మా ఆయనకి, ఒక రెట్టి మా పెద్ద అబ్బాయికి, ఒక రెట్టి చిన్న అబ్బాయికి. ఇట్లా రోజు చేస్తూనే ఉండాలా. అందులో వచ్చేసి ఇంకా ఒక్క రోజు చేయకుంటే కూడా మా పిల్లలు అనేది రొట్టె తినేవాళ్ళు కాబట్టి ఒక రోజు చేయకపోతే ఏమమ్మా ఈ రోజు రొట్టె చేసలేవని అడుగుతుంటారు. అందుకని ఒక్క రోజు తప్పినీకున్నట్ట రోజు సాయంత్రం పూట అయితే రొట్టె చేస్తా. 6 రెట్లకి అయితే ఎంత పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇది ఇంత అయితే సరిపోతుంది. నీళ్ళు పోసుకుని అయితే కలుపుకుందాం పిండిని. ఇట్లా మధ్యన కొద్ది కొద్ది తీసుకుని అయితే కలుపుకోవాలా. అంత ఒకటే పారి కలుపుకుంటే మనం పోసుకునే నీళ్ళన్నీ అయితే సెడిపోతాయి. చేసేటప్పుడు రొట్టెలు ఇరిగిపోతుంటాయి కదా, అట్లా అంటే పిండి నూకుంటే ఇరిగిపోతాయి. అందులో వచ్చేసి మనం రొట్టు ఇరిగిపోకుండా బాగా రావాలంటే పిండిని వచ్చేసి మెత్తగా పట్టుకోవాలా. మెత్తగా ఉంటే మనం ఎంత గట్టి కొట్టినా నిదానం కొట్టినా అస్సలు రొట్టె అనేది ఇరిగిపోదు. నానైతే మాత్రం కొద్దిగా నూకుంటే కూడా మా ఆయన్ని తిరిగి పంపించి మెత్తగా పట్టించుకురా అని చెప్తాను. ఎందుకంటే మనము రోజు అంటే పిండి అయిపోయినప్పుడల్లా పట్టించుకొచ్చుకుంటాం కాబట్టి మెత్తగా పట్టించుకుంటాం కాబట్టి పిండి వచ్చేసి మనకు మెత్తగా ఉండాల. పిండి అయితే ఇట్లా కలుపుకోవాలా. తీసి పక్కన పెట్టుకుందాం. చేతికి బట్ట ఎండు చుట్టుకునేనంటే రొట్టి కొట్టేటప్పుడు ఈ గాజులు అయితే దాని మీద పడతాయి, అజ్జులు పడతాయి అన్నమాట. అందుకనే కిందకి రాకుండా బట్ట అయితే చుట్టుకునేనే, గాజులు కిందకి రావు. మనకు రెట్లు అయిపోయిన తర్వాత ఈ బట్ట అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే రొట్టె చేసుకుందాము. మనం రొట్టె కొట్టేటప్పుడు కానీ పిండిని కొద్దిగా కలుపుకోవాలా.
ఇంత పిండిని తీసుకొని పలక మీద ఇట్లా అనుకొని ఈ రొట్టెని అయితే పెట్టుకోవాలి. పిండిని ఇప్పుడు కొట్టుకుందాం. పైన ఒట్టి పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా రొట్టె మీద ఒట్టి పిండిని వేసుకొని అయితే కొట్టుకోవాలా. అట్లే కొడితే చేతికి కరుసుకుంటది. ఈ రొట్టెని పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కూడా కొట్టుకోవచ్చు, కానీ మనకి పెంచి ఎంత ఇష్టం ఉండదో అంతే కొట్టుకోవాలా. కొంచెం పెద్ద అయితే కొడుతున్నాను. పెంచి అయితే బాగా కాలుతుంది. రొట్టె అయితే వేసుకుందాము. మంట ఎంత ఎక్కువ ఉంటే రొట్టె అంత బాగా అయితే కాలుతుంది. ఒకవేళ మనకి సైడ్ కాలేకుంటే రొట్టె తిప్పేసి తిప్పేసి కూడా రొట్టె అయితే కాలేదే. బట్ట తీసుకొని నీళ్ళతో అంటించుకొని రొట్టెని అయితే అలుక్కుందాం. ఇట్లా సైతో అలుక్కుంటే సెయ్యి కాలుతుంది, అందుకనే ఒక చిన్న బట్ట తీసుకుని అయితే అలుకుతాను. నీళ్ళు అంటించినాక వెనకనే రొట్టెని అయితే తిప్పేసుకోవాలా. చూడండి, మంట బాగుండేదానికి రొట్టె బాగా కాలేదా. ఇది సైడ్కి అయితే కాలేదు కదా, తిప్పేసుకొని కానీ కాల్చుకోవచ్చు.
అదే కొంచెం మాడుకుంటే పోయి
నువ్వు పై కాడ కూసుకుంటే ఎప్పుడైనా కానీ రెట్లు మాడిపోతాయి నాకు. ఎందుకో తెలుసా, నువ్వు కుసునిన కాడ మంట ఎక్కువ పెడుతూనే ఉంటావు. నువ్వు మంట ఎక్కువ పెట్టినప్పుడు రెట్లు అయితే కాలిపోతాయి. దానికని నువ్వు కుసునొద్దని చెప్పేది. కుసుకోకున్నట్ట గడ్డకు పోయి కుసుకుంటే నన్ను చేసే పని నేను చేస్తాను.
ఇప్పుడు ఇదైతే ఈ రెట్టుకైతే నాన్న మంట పెట్టి దానికి మాడిపోయేదిలే. నువ్వు రెట్టి సరి చేయలేక నా మీద దెబ్బతే నానేం చేస్తాను?
అంత బాగా వచ్చేది. అదేమన్నా రీఫేదినా చూడు మరి.
ఇరిగిపోయింది కాదు, మాడుగుట్లేదు కొంచెం.
అదే నాన్న చెప్పింది నీకు, నువ్వు పై కాడ కూసుకుంటే మంట ఎక్కువ పెడతావు, రెట్లు నన్ను చేసిన రెట్లు చూసేవాళ్ళు ఏమి అట్ట మాడిచేది రెట్లు అనుకుంటారు. నువ్వు కూసుకుంటే రెట్లు మాడిపోయేది, నాన్న చేస్తే బాగుంటాయి
అది ఇక్కడ పోయి నా మీదకి దెబ్బేవాని ఇప్పుడు నువ్వు.
అంతే. అంటే నాన్న కలిసిన అంటే రోజు నన్ను చేసేదని తెలుసా నాకు. రెట్టిని ఎట్ట కాల్చాలి ఎట్లా లేదనేది. రెట్టిని అయితే తిప్పేసి కాల్చుకుందాము. ఇట్లా సైతో కూడా ఒత్తుకోవచ్చు, మనకి కాలుతుంది అనుకుంటే ఇట్లా సెలాక్తో కూడా ఒత్తుకోవచ్చు. ఏడాడ కాలలేదో ఆడ ఇట్లా ఒత్తుకొని ఒత్తుకొని అయితే కాలుసుకోవాలా. రెండు వైపులు అయితే బాగా కాలుసుకోవాలా. తీసుకుందాం రెట్టిని.
అయితే
ఇంకొకటి, మనము రెట్టి కాల్చుకునే లోపు ఇంకో రెట్టిని అయితే కొట్టుకోవచ్చు. కానీ మా ఆయన పై కాడ కూసుకొని మంట ఎక్కువ పెట్టినందుకు ఆ రెట్టి చూసుకుంటుండే ఇక్కడ రెట్టి అయితే కొట్టలేదు. కొంచెం ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు మనము. రెట్టి కొట్టే తలకలు రెట్టి రెట్టి అంటే పిండి ఇట్లా కలుపుకున్నప్పుడు పలక్క అయితే కరుసుకుంటుంటది. దానికని ఇట్లా సెలాక్తోటి అయితే ఇట్లా అనుకోవాల. ఆ పిండి అట్టే ఉంటే రెట్టి కూడా దానికే కరుసుకుంటది పలక్కి. దాన్ని ఇట్లా సెలాక్తో తీసుకొని ఇట్లా ఒకటి పిండి వేసుకున్నాల. ఇట్లా పిండిని పెట్టుకొని రెట్టు కొట్టుకోవాల. ఎంతైనా సిటీలో ఉండే వాళ్ళు మేలు, ఏంటంటే చపాతి తింటారు. కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఇంకా మేలు, ఎందుకంటే ఈ సద్దిరెడ్డి తిన్నంత బిగువు. నన్ను బక్కగున్నా కొంచెం బిగువుగానే ఉంది.
వాళ్ళు కానీ చేసుకుంటారే, టౌన్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారు సొదరొట్టి. అంటే అందరు చేసుకోరు, కొంతమంది చేసుకుంటారు.
అయినా మనము మా పల్లెటూరు వాళ్ళు రోజు చేసుకున్నాం కాబట్టి మనకు అలవాటు ఎట్లా చేసుకోవాలా.
టౌన్లో ఉండే వాళ్ళల్లా మన పల్లెటూరు వాళ్ళే. వాళ్ళు సిటీలో అంటే ఇప్పుడు సిటీలో ఉంటారు కానీ ఒకప్పటికి పల్లెటూరు వాళ్ళే వాళ్ళు కూడా.
ఎంతైనా తినాల్సింది ఈ సద్ది రొట్టెనే. మనుషులు కానీ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా బిగువు కూడా ఉంటారు. అందులో వచ్చేసి మా జ్యోతి వాళ్ళు ఏం పోటు మా వద్దే ఉండదు కదా, రోజు మా పిల్లలకి పాల రొట్టె అయితే పెడతాను. సద్ద రొట్టె, బెల్లం, ఇది అల్లమా బెల్లమా.
పాలు, రొట్టె, బెల్లము. బెల్లము.
ఈ రొట్టె చేసిన తర్వాత వెనకనే కాలే కాలేది బాగా మెత్తగా రొట్టెని ఇరిసి కలిపి దాంట్లో పాలు బెల్లం వేసి పిల్లలకి పెడితే పిల్లలు కూడా బలంగా బాగుంటారు. రొట్టె చూడు నన్ను కొడుతుంటే ఎంత బలంగా ఉండ అసలు ఇరిగిపోయినట్టు బాగా వస్తుంది. అందులో వచ్చేసి ఇంకోటి, ఇట్లా రెట్టు కొట్టేటప్పుడు గైడ రెట్టు తిరగదు కదా, ఇట్లా తిరిగినప్పుడు ఏం చేయాలంటే కొన్ని నీళ్లు ఇట్లా చేతికి అంటించుకొని రెట్టునైతే తిప్పాల. ఇప్పుడు మీరే చూడండి రెట్టు ఎట్లా తిరుగుతుంది. ఇట్లా ఇట్లా కరుసుకున్నప్పుడు కొంచెం నీళ్ళు తేమ అంటించుకుంటే రెట్టు బాగా తిరుగుతుంది. ఈ రెట్టి కింద పిండి ఫస్ట్ మనం కొట్టేటప్పుడే ఎక్కువ వేసుకున్నాల. మనం ఇట్లా పెద్ద కొట్టిన తర్వాత పిండి వేసుకునేకైతే రాదు, అందుకని కొట్టేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఇంకా కొంచెం పెంచకంటే చిన్నగా చేస్తాను. మా అమ్మ అయితే చేస్తుంది, పెంచిస్తాను ఎంత పెద్దగా చేస్తుంది. అట్లా చెయ్యాలని నాన్న గురించి చూస్తానులే, కానీ అట్లా పెద్దగా చేసినప్పుడు పెంచు మీదకి ఎన్నికైతే రాదనమాట, ఇరిగిపోతుంది. ఇట్లా చిన్న చేసినప్పుడు బాగా వస్తుంది. ఇంకా రెట్టికి మాత్రం యాడ గ్యాప్ లేకున్నట్ట నీళ్ళు అయితే మొత్తం అంటించుకోవాలా. ఆ నీళ్ళు అంటలేని కాడ రెట్టి కాలదనమాట, అందుకనే నీళ్ళు బాగా మొత్తం అంటించుకోవాలా. చూడండి ఆడైతే గ్యాప్ లేదు.
అడ్డే. అప్పుడైతే నాన్న మంట పెట్టానే, అప్పుడైతే నాన్న మంట పెట్టానా, నాన్న మాడగొట్టానా, మరి ఇప్పుడు?
ఇప్పుడు కానీ నువ్వే.
ఆ?
నువ్వే ఇప్పుడు.
ఇప్పుడు నువ్వే కదా. ఆ? బాగా చేస్తుంది అయిపోయింది నువ్వేం రెట్లు?
యాలే అంటే ఇది నువ్వు మాసారు కదా ఇసిరించుకొచ్చింది పిండి, దానికన్నా కొంచెం పిండి కాలుతుంది. అందులో వచ్చేసి రొట్టె చేసేటప్పుడు కొంచెం బంక్ అయితే ఉండదు. ఇట్లా కాలేక రావు.
పిండి కాలితే రావు రెట్లు?
రేపైతే బాగా వస్తాయి మరి. ఇట్లా ఫస్ట్ నాడే సరిగ్గా రావన్నమాట.
మరి అప్పుడేంటి నన్నంటివి?
ఏమంటావేమో అని అంటి. చూసుకంటే ఉంటావు రెట్టు కల్లా, అవు కాలేదే రెట్టు తీయనంటావా, బైక్ అయి మాడిపోవాలని నాకల్లా మాటలు చెప్పుకుంటుండవు.
అని అంటావు కదా ఊక.
దానికేనేమో కదా కాలేదనుకుని చెప్పు. మనకైతే రెట్లు చూడండి ఎంత బాగా వచ్చేవునో. నేను చెప్పినట్టుగా ఆ రెట్లు అయితే చేసాను చూడండి. రెట్లు కూడా బాగా అయితే కాల్చుకున్నామే. ఇట్లా ఎర్రగా అయితే కాల్చుకోవాలా, గుండ్రంగా బాగా వచ్చేవి అస్సలు రెట్లు ఏడా కాకుండా. ఇప్పుడైతే palakuraeggcurry ఎట్లుండదో ఒకసారి టేస్ట్ అయితే చూద్దాము. palakuraeggcurry చూస్తున్నాగానే మనకి నోరు అయితే ఊరుతుంది, అంత బాగా అయితే ఉండదు. చాలా బాగున్నది palakuraeggcurry అయితే. ఈ పాలకూర ఎగ్ కర్రీలోకి సద్ద రొట్టె సూపర్గా ఉండదు, చాలా అంటే చాలా బాగుండదు. ఈ పాలకూర ఎగ్ కర్రీలోకి సద్ద రొట్టె కాదు, జొన్న రొట్టె కానీ చపాతి కానీ వేడివేడి అన్నం కానీ బాగుంటది. అందులో వచ్చేసి మేము ఎక్కువ సద్ద రొట్టె చేసుకుంటాం కాబట్టి సద్ద రొట్టె రోజు చేసుకుంటాం. మేమైతే సద్ద రొట్టె లేని రోజు అయితే ఉండదు. ఈ సద్ద రొట్టెలేకి బెండకాయ వేపుడు కానీ కాకరకాయ వేపుడు కానీ ఇట్లా కాయగూరలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా సద్ద రొట్టె కూడా చేసుకుంటాం మేమైతే. అందులో వచ్చేసి ఇంకోటి సద్ద రొట్టె చేసుకున్న తర్వాత కొంచెం మా వాళ్ళు ఏమన్నా అడిగితే అన్నంగా చేస్తున్నాను.